శ్రావణ మాసం సందర్భంగా కరీంనగర్లోని మారుతీనగర్ అభ్యుదయ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చెరుకు సంతోష్ శర్మ సమక్షంలోని బొమ్మకల్లోని జిల్లా వజ్రమ్మ కళ్యాణ మండపంలో మంగళగౌరీ వ్రతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు. మారుతీనగర్ అభ్యుదయ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు యాంసాని అశోక్ మాట్లాడుతూ ప్రతి ఏటా లాగానే ఈసారి కూడా మంగళగౌరీ వ్రతం నిర్వహిస్తున్నారు. పురోహితులు చెరుకు సంతోష్ శర్మ మాట్లాడుతున్నారు. ఈ వ్రతంలో ముత్తైదులు అంతా కలిసి ప్రత్యేక పూజలు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో సుమారుగా మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో మంగళగౌరి వ్రతం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఇలాగే మా సంఘ సభ్యులతో ఇది ఇది మూడో సంవత్సరం ఇది చేసేది. ప్రతి సంవత్సరం ఫస్ట్ సారి ఒక రెండు వందల మంది అయ్యిండ్రు, ఈ పోయినసారి మూడు వందల మంది అయ్యిండ్రు, ఈసారి కూడా మూడు వందల మందితో మంగళగౌరి వ్రతం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం మా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతున్నది. ఉగాది, దసరా, కార్తీక మాసం వనభోజనాలు, కార్తీక కార్తీక మాస వనభోజనాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతున్నది. నా పేరు యాంసన్ అశోక్. మహిళలు ఇప్పుడు ఈరోజు మూడు వందల సుహాసినులతో మంగళగౌరి వ్రతం జరుగుతున్నది. ఈ చెరుకు సంకు సంతోష్ శర్మ.
శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. పవిత్ర శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాదిరిగానే మారుతీనగర్ అభ్యుదయ సంఘం వారు స్త్రీలకు సకల సౌభాగ్యాలను సో దీర్ఘ సౌమంగళ్యాన్ని ప్రసాదించేటువంటి శ్రీ మంగళగౌరీ వ్రతాన్ని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వీరు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక సకల శుభాలను కలిగించేటువంటి యొక్క శ్రీ మంగళగౌరీ వ్రతాన్ని ముత్తైదులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని ఉపాసించడం జరిగింది. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం జరిగింది. ఈ ఆచరించినటువంటి యొక్క స్త్రీలందరికీ కూడా పార్వతీ సమేతుడైన సమేతమైనటువంటి శ్రీ మంగళగౌరి అనుగ్రహాన్ని ప్రసాదించుగాక అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం.
మేము మారుతీనగర్ అభ్యుదయ సంఘం స్థాపించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఎన్నో. ఈ వరుసగా మూడవసారి మంగళగౌరి వ్రతం నిర్వహించడం జరుగుతుంది. మా సంఘం తరపున మంగళగౌరి వ్రతం నిర్వహించుకునే వాళ్ళందరికీ పూజా సామాగ్రి అందరం సంఘం తరపున పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే అన్ని అమ్మవారి ఆశీస్సులతో ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటున్నాం.